దేశంలో పత్రికలను, టీవీ ఛానళ్లను మెజారిటీ అన్నింటినీ చేతుల్లో పెట్టుకొని మన ప్రధాని నరేంద్ర మోదీ గారు విశ్వగురువు అని, ప్రపంచం ఆయన మాట వింటుంది అని, ఏదో ప్రపంచ నాయకులు మన దగ్గరకు వచ్చినప్పుడు, మన ప్రధానమంత్రి అక్కడికి పోయినప్పుడు ఏదో నాలుగు ఉబ్బిచ్చే మాటలు అంటారు మా ఊర్లలో, ఉబ్బిచ్చే మాటలని, ఏదో అట్లా గాల్లో తేలినట్లుంది అనే విధంగా నాలుగు మాటలు మాట్లాడేసి అండ్ ఈయన లీడర్షిప్ గురించి నాలుగు మాటలు అట్లా పొగిడేస్తే వాటిని విస్తృతంగా మన పత్రికలు, టీవీ ఛానల్లో విపరీతమైన ప్రచారం చేయించుకొని, విపరీతంగా ఈ వీళ్ళ వాట్సాప్ యూనివర్సిటీ దగ్గర ప్రచారం చేయించుకొని, ఇదంతా కూడా కేవలం ఏమంటారు తాత్కాలికంగా ఈ మీడియా వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా నిర్మించుకున్న ఒక కుటీరం మాత్రమే అని చెప్పి ఇప్పుడు పాకిస్తాన్ భారత్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు, తర్వాత అమెరికా అధ్యక్షుడు ముగించిన విధానం, ఆయన ట్వీటు, ఆయన పదాలు, ఇవన్నీ చూసిన తర్వాత ఎవరికైనా అర్థమైంది. అండ్ ఇప్పుడే కాదు, మీరు 11 సంవత్సరాల నుంచి చూడండి, ఎక్కడైనా మనం ఏం చేయాలి, పొరుగు దేశాలతో డెఫినెట్లీ ఒక మంచి ఏమంటారు సంబంధాలను ఏర్పరచుకునే విధంగా లీడర్షిప్ అనేది వ్యూహాత్మకంగా ముందుకెళ్ళగలగాలి. మన లీడర్షిప్కు కొలమానం ఏంటి? ఎక్కడో ఉన్న అమెరికా అధ్యక్షుడు నాలుగు ఉబ్బిచ్చే మాటలు మాట్లాడడం కాదు, ఎక్కడో ఉన్నటువంటి ఇంకెవరో నాలుగు ఉబ్బిచ్చే మాటలు మాట్లాడడం కాదు. మన సరౌండింగ్స్ ఎట్లుండాలి? మోదీ గారు నాయకత్వం చేపట్టక ముందు ఎట్లున్నా ఇప్పుడు ఎట్లుంది? సరే, పాకిస్తాన్తో ఎప్పుడు వాళ్ళతో నెత్తినొప్పి, అది వాళ్ళది ఎప్పుడు వాళ్ళతో ఈ జంజాటం ఉంటుంది. సరే, దాని కదా పక్కన పెడదాం. బంగ్లాదేశ్ తోటి, అవును, బంగ్లాదేశ్లో పరిస్థితులు చేజారిపోతూ ఉంటే భారత నాయకత్వం పక్కనే ఉండి ఏం చేస్తుంది? వాటిని గమనించలేకపోయిందా? వాటిని కంట్రోల్ చేయలేకపోయిందా? దాన్ని వ్యూహాత్మకంగా అనగదొక్కే ప్రయత్నం చేయలేకపోయిందా? ఎంత మిత్రదేశం బంగ్లాదేశ్, భారత్, ఏమైంది బంగ్లాదేశ్ ఇప్పుడు ఎట్లా ఉన్నారు? ఇంకా చైనా ఏం చెప్పే పరిస్థితి లేదు. చివరికి శ్రీలంక కూడా, ఒకానొక సందర్భంలో నేపాల్ కూడా, ఏది కంప్లీట్గా మనతో ద్వైపాక్షికంగా చాలా చాలా బాగున్న దేశం ఏంటి? చివరికి చైనా నిన్న కూడా సీజ్ ఫైర్ కంటే ముందు పాకిస్తాన్ ఎక్స్టర్నల్ అఫైర్ పాకిస్తాన్ విదేశాంగ మంత్రికి, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్కి China external affairs minister call చేసి మేము అండగా ఉంటాం, పాకిస్తాన్ భూభాగంలోకి ఎవరు చొరబడ్డా మేము అంగీకరించాం, పాకిస్తాన్ సార్వభౌమత్వాన్ని మేము కాపాడతామని డైరెక్ట్గానే పక్కన ఉన్న చైనా పాకిస్తాన్కి చెబుతూ ఉన్నారు. ఏ దేశంతో వీళ్ళు వ్యూహాత్మక సంబంధాలు మెరుగుపరుచుకున్నారు? ఏ దేశంతో మెరుగుపరుచుకున్నారు? ఎక్కడ మేము రాత్రంతా మాట్లాడిన తర్వాత కామన్ సెన్స్ అప్లై చేశారు, ఇంటెలిజెన్స్ అప్లై చేశారని అమెరికా అధ్యక్షుడు కాల్పుల విరమణ ప్రకటించడం ఏంటి ఇండియా పాకిస్తాన్ మధ్య? మనమంతా ఇంకా ఒక్క మాటతో ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపినాం, ఒక్క మాటతో మేము అది చెప్పినాం, ఒక్క మాటతో ఇది చెప్పినాం, మేము పోతే అట్లా చేస్తారు ఇట్లా చేస్తారు అని ఓ రెడ్ కార్పెట్ పరుస్తారు. ఏంటి ఇదంతా?
ఏదో సినిమా వాళ్ళని పొగుడుతూ పొగిడించుకుని వాళ్ళు గాల్లో తేలుతూ ఉంటారు. మనకని ఒక సినిమా నటుడు ఏ విధంగా గాల్లో తేలుతాడో ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తూ ఉంటాం. అటువంటి లీడర్షిప్లా సమాజానికి దేశానికి కావాల్సినవి? అటువంటి లీడర్షిప్లా అండి? అసలు ఫారిన్ పాలసీస్లో ఎక్కడ మోడీ గారు విజయం సాధించింది? ఎక్కడ 11 సంవత్సరాలు భారతదేశం విజయం సాధించింది ఫారిన్ పాలసీస్లో? ఈ విషయం అని చెప్పండి చూద్దాం. ఒక్క పొరుగు దేశంతో సంబంధాలు మెరుగుపడ్డాయని చెప్పి ఒకటి చెప్పండి చూద్దాం. ఎక్కడ మెరుగుపడ్డాయి? ఏం మెరుగుపడ్డాయి? ఏమో అసలు అర్థమే కాదు సీరియస్లీ. ప్రచారం మాత్రం ఎక్కడో ఈ కథలు అయితే ఇవి ఉంటాయి.